దందాలు బంద్, ఆగిన ఇసుక, మట్టి, మొరం అక్రమ రవాణా. ప్రభుత్వం మారడంతో అక్రమార్కులు గప్చుప్. రంగంలోకి దిగిన ఆఫీసర్లు, పోలీసులు. ఎక్కడికక్కడ కేసులు. మొన్నటిదాకా దగ్గరుండి దందా నడిపించిన కొందరు బీఆర్ఎస్ నేతలు ఇప్పుడు తమ టైం నడవలేదని సైలెంట్. కొత్త ప్రభుత్వం రాగానే రాష్ట్ర వ్యాప్తంగా ఇసుక, మట్టి, మొరం అక్రమ రవాణా దందా బంద్ అయింది. మొన్నటిదాకా వాగులు, వంకలు ఇలా దేన్ని వదలకుండా ఇసుక, మట్టిని తోడేసిన అక్రమార్కులు ఇప్పుడు సైలెంట్ అయ్యారు. తెరవెనుక ఉండి రూపాయలు కోట్లు దండుకున్న బీఆర్ఎస్ బడా నేతలు మన టైం కాదని దందాను ఆపేశారు. అక్రమార్కులపై ఉక్కుపాదం మోపాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించడంతో మైనింగ్, రెవెన్యూ ఆఫీసర్లు, పోలీసులు రంగంలోకి దిగి కేసులు పెడుతుండటంతో ఇసుక మాఫియా గప్చుప్ అయింది. ఎన్నికల ముందు వరకు ఇష్టం వచ్చినట్లు ఇసుకను తోడేసిన జేసీబీలు చెరువులు, వాగుల వెంట కనిపించడం లేదు. ఇసుక తోడ్లతో రై రై మంటూ చక్కర్లు కొట్టిన వందలాది ట్రాక్టర్లు, టిప్పర్లు రోడ్డెక్కడం లేదు. కొత్త ప్రభుత్వం రావడంతో బీఆర్ఎస్ నాయకుల అక్రమ దందాలకు అడ్డుకట్ట పడింది. Please like, share, subscribe to channel.